Rajasekhara Reddy గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
రాజశేఖర రెడ్డి గారు he was a leader. అంటే ఒక లీడర్ అంటే అట్లా ఉండాలి అనేటటువంటి అనిపించేటటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి అన్నగారు. సో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరే మేము ఎమ్మెల్యేగా ఉండడము, ఆ తర్వాత వారు మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు నన్ను మంత్రి తన మంత్రిమండలిలోకి తీసుకోవడము, ఆ తర్వాత మమ్మల్ని వారు చాలా అంటే అభిమానంతో చాలా అభిమానంతో ఉండేవారు మా అందరితో కూడా. నాతో పాటు ఇంకా తోటి ఎమ్మెల్యేస్ కూడా ఉండేవాళ్ళు, విమెన్ ఎమ్మెల్యేస్ అందరూ చాలా ఆప్యాయంగా అభిమానంగా మమ్మల్ని అందరిని చూసేవాడు. అందులో డెవలప్మెంట్ పరంగా కూడా మా నియోజకవర్గాల్లో అభివృద్ధి పనుల కోసం ఏది వెళ్ళినా కాదనకుండా, అడిగిందే తడువుగా కాదనకుండా ప్రతిదీ ఏ డెవలప్మెంట్ అడిగినా ఆ డెవలప్మెంట్ గురించి సానుకూలంగా స్పందించేటటువంటి వాడు, వాటిని శాంక్షన్ చేయించేటటువంటి వాడు. నా నాకు మహబూబ్ నగర్ జిల్లాలో ఆ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేసిన నేను.
అవును.
దాంట్లో నేనే లీడ్ తీసుకొని పోరాటాలు చేసిన జిల్లాలో అనేక ప్రాజెక్టులకు, పెండింగ్ ప్రాజెక్టుల గురించి. సో వాటి కోసము నా ప్రాణాలకు తెగించి నేను పోరాటాలు చేసిన, ఆర్డిఎస్ దగ్గర కానివ్వండి, అదేవిధంగా తర్వాత పాదయాత్రలు కానివ్వండి, ఆ తర్వాత నిరాహార దీక్ష కానివ్వండి, అనేక పోరాటాలు చేసినాం. అప్పుడు విద్యుత్ సమస్యలపైన పోరాటాలు చేసినాం, చాలా పోరాటాలు చేసినాం. ఆ సమయంలో వారు కూడా తర్వాత గవర్నమెంట్లోకి వచ్చినాక పూర్తి స్థాయిలో మాకు సపోర్ట్ చేసిండ్రు. ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన నేను చేసిన పోరాటాలకు వారు గవర్నమెంట్లోకి రాగానే నా నియోజకవర్గంలో నెట్టెంపాడు ప్రాజెక్టు చాలా ప్రధానంగా అంశం ఉండేది. సో నెట్టెంపాడు ప్రాజెక్టునికి వాళ్ళు శాంక్షన్ ఇచ్చినారు. అప్పుడు నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే గెలిచిన, అదే నేను congress ఎమ్మెల్యేగా లేకపోయినప్పటికీ కూడా ఫస్ట్ లిస్ట్లో యాక్చువల్ నెట్టెంపాడు లేకుండింది.
ఓకే.
ఫస్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల లిస్ట్లో నెట్టెంపాడు లేకపోతే నేను పోయి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఓ రోజు అన్న అన్న మా నెట్టెంపాడు పెట్టలేదు, నా నియోజకవర్గంలో ప్రాజెక్ట్ పెట్టలేదు, బీమా పెట్టారు, కల్వకుర్తి పెట్టారు జిల్లాలో అని, కానీ ఇది నెట్టెంపాడు మిస్ అయింది అని అంటే అప్పటికప్పుడు నెట్టెంపాడును యాడ్ చేయండి అయ్యా, అట్లా ఎట్లా మిస్ అయ్యారని నెట్టెంపాడుని యాడ్ చేయించి నేను ఇరవై ఐదు వేలకే ప్రాజెక్ట్ డిజైన్ ఫస్ట్ ఇది చేశారనమాట వాస్తవంగా. సో ఇరవై ఐదు వేలు కాదు రెండు లక్షల ఎకరాలకు కావాలని పట్టుబట్టి అడిగితే రెండు లక్షల ఎకరాలకు ఆ నెట్టెంపాడు ప్రాజెక్టుని వారు రెండు లక్షల ఎకరాలకు పెంచి ఆ ప్రాజెక్టును తయారు చేయించి దాని ఫౌండేషన్కి వచ్చి జిల్లాలో అన్ని ప్రాజెక్టులు చేసినప్పుడు అది కూడా అదే రోజు చేయాలంటే అన్నింటి కూడా ఒకటే రోజు ప్రాజెక్టులకు ఫౌండేషన్ వేశారు. సో వారి అభిమానము, వారి యొక్క వారితో ఉన్నటువంటి అంటే ఆ బ్రదర్లీ రిలేషను ఎప్పటికీ మర్చిపోలేనటువంటి రిలేషను, ఎప్పటికీ మర్చిపోలేము. రాజశేఖర రెడ్డి అన్నతో ఉన్నటువంటి అనుబంధం కానీ, వారితో మేము ఎమ్మెల్యేగా పనిచేయడం కానీ, మంత్రిగా పనిచేయడం కానీ, ఆ తర్వాత వారు మాకు సహకరించినటువంటి తీరు డెవలప్మెంట్ పరంగా కానీ, మా ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళు చాలా దగ్గరగా ఉండేటటువంటి వారు. భరత్సింహారెడ్డి గారికి వారికి దగ్గర అనుబంధం, ఇద్దరు కూడా చాలా అనుబంధంగా ఉండేటటువంటి వాళ్ళు. రాజకీయాలు భరత్సింహారెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా.